హాయ్ అండి, welcome back to our channel. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పాన్ ఇండియా భారీ బడ్జెట్ రామాయణ్ షూటింగ్ మొదలైపోయింది. ఎలాంటి అనౌన్స్మెంట్ లేకుండానే షూటింగ్ మొదలు పెట్టేసినట్లున్నారు. Sai Pallavi సీతగా, Ranbir Kapoor రాముడి గెటప్లో ఉన్న పిక్స్ కొన్ని సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. వాటిని చూసిన నెటిజన్స్ తెగ మురిసిపోతున్నారు. మరీ ముఖ్యంగా Sai Pallavi అందానికి ఫిదా అయిపోతున్నారు. ప్రతిష్టాత్మక రామాయణం ఆధారంగా ఇప్పటివరకు ఎన్నో సినిమాలు వచ్చాయి. దాదాపుగా ఇవన్నీ కూడా ప్రేక్షకాదరణ దక్కించుకున్నాయి. గతేడాది రిలీజ్ అయిన ఆదిపురుష్ మాత్రం ఘోరమైన ట్రోలింగ్కి గురైంది. తాజాగా బాలీవుడ్లో రామాయణాన్ని సినిమాగా తీస్తున్నారు. గతంలో న్యూస్ వచ్చినప్పటికీ దీన్ని ఎవరూ నిర్ధారించలేదు. శ్రీరామనవమికి అయినా సరే అధికారిక ప్రకటన వస్తుందనుకున్నారు, కానీ అలాంటిదేమీ రాలేదు. కానీ ఇప్పుడు సెట్స్ నుంచి రాముడు సీత పాత్రలకు సంబంధించిన కొన్ని పిక్స్ లీక్ అయ్యాయి. సోషల్ మీడియాలో ఇవి సర్క్యులేట్ అవుతున్నాయి. లుక్స్ బాగానే ఉన్నాయి. ఇకపోతే ఈ సినిమాని మూడు భాగాలుగా తెరకెక్కిస్తున్నారట. ఇందులో రావణుడిగా కేజీఎఫ్ ఫేమ్ యష్ కనిపించబోతున్నాడంట. Thanks for watching అండి. Please do like and subscribe.